ఈ వీడియోలో మిరప పంటలో ప్రధానంగా పై ముడత రావడానికి మేజర్ కారణం తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు. ప్రధానంగా ఈ మూడు రసం పీల్చే పురుగుల వల్ల పై ముడత సమస్య వస్తూ ఉంటుంది. దాంతోపాటు కొంతమంది రైతులకు కింది ముడత సమస్య కూడా వస్తూ ఉంటుంది. కింది ముడత సమస్య రావడానికి మనకు ఎర్రనల్లి సమస్య. అయితే మరి మార్కెట్లో వీటికి చాలా రకాల మందులు ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పటికి కూడా రైతులు గుర్తుపెట్టుకొని పదే పదే ఒకే రకమైనటువంటి కెమికల్ సంబంధించిన మందులు వాడడం వల్ల కూడా ప్రధానంగా తెల్లదోమను కావచ్చు, పచ్చదోమను కావచ్చు, తామర పురుగును కావచ్చు నివారించుకోలేకపోతున్నాం. కాబట్టి మార్కెట్లో మనకు కొత్త కొత్త టెక్నికల్స్ వస్తున్నాయి కాబట్టి కొత్త కొత్త టెక్నికల్ వాడడం వల్ల మనకు ప్రధానమైన సమస్యను పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మీకు ఆ మందులు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకు ఈ పై ముడత సమస్య అనేది తెల్లదోమ, తామర పురుగు, అదేవిధంగా పచ్చదోమ వల్ల రావడం జరుగుతుంది. ఇది మునుముందు మనకు వచ్చేసి జెమినీ వైరస్, బొబ్బరి ముడతలాగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ముందస్తుగానే మనకు దోమను కనుక అరికట్టుకున్నట్లయితే ఇలాంటి సమస్యలు రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు మరి ఈ వీడియోలో మీకు కొత్త టెక్నికల్ చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలో ఇన్విక్టో అండి. దీనిలో మనకు ఉన్నటువంటి టెక్నికల్ నితెన్ పైరమ్ అనే టెక్నికల్ ఇరవై శాతం ఎస్పీ రూపంలో ఉంటుంది. ఎస్పీ అంటే మనకు సాలబుల్ పౌడర్ అండి. నీటిలో మనకు త్వరగా కరుగుతుంది. ఇది ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మరి దీంతో పాటు మరొక రెండు కాంబినేషన్లు ఉంటాయి, ఏ మందులు కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా వరకు రైతులకు ఇది ఒక మంచి వీడియో చెప్పుకోవచ్చు. అంటే మీకు తక్కువ ఖర్చులోనే పై ముడతను అదేవిధంగా కింది ముడతను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇది మనకు ఎక్కువగా తెల్లదోమ అదేవిధంగా పచ్చదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు ఈ టెక్నికల్ మనకు ఈ సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది కాబట్టి ఇంకా మనకు రసం పీల్చే పురుగులు ఈ టెక్నికల్ పైన అలవాటు పడలేదు కాబట్టి త్వరగా మనకు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి సిస్టమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ చర్య అంటాం మనం. అంటే మనకు ఆకుల పైన ఈ మందు పడ్డ వెంటనే ఆకుల యొక్క వెనుక భాగాన్ని కూడా మందు కూడా మొత్తం చొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. సిస్టమేటిక్ కాబట్టి మనకు చెట్టు మొత్తం పాయిజన్ కావడం జరుగుతుంది. ఇది మనకు చూసినట్లయితే ఈ రసం పీల్చే పురుగులు రసం పీల్చడం వల్ల కూడా చనిపోతూ ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ చర్య కాబట్టి మొక్కల పైన ఉన్నటువంటి ఏదైనా రసం పీల్చే పురుగులు ఉన్నా కూడా ఆ మందు అనేది దాని మీద పడ్డా కూడా త్వరగా నీకు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు రసం పీల్చే పురుగుల యొక్క నాడీ వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటుంది కాబట్టి అంటే రసం పీల్చే పురుగులు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవాలి. మనకు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. మరి దీంతో పాటు దీని కాంబినేషన్ చూస్తే మనకు ఈ తెల్లదోమ అదేవిధంగా పచ్చదోమ కాకుండా మనకు ప్రధానమైన సమస్య తామర పురుగు. ఈ తామర పురుగు వల్ల కూడా మనకు చాలా రైతులకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి తామర పురుగు నివారించాలంటే దీనిలో ఎలాంటి మందు వాడుకోవాలి అనేది చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలో మనకు ఆర్తిన్ సూపర్ అని ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఈ ఆర్తిన్ సూపర్లో మనకు చూసినట్లయితే అస్పేట్ ఉంటుంది, పిప్రోనిల్ ఉంటుంది. అస్పేట్ వచ్చేసి మనకు ఇందులో చూస్తుంది అస్పేట్ వచ్చేసి మనకు యాభై శాతం ఉంటుంది. అదేవిధంగా పిప్రోనిల్ చూసినట్లయితే మనకు ఇరిజన్ టెక్నికల్ అంటాం, ఇందులో మనకు వచ్చేసి ఐదు శాతం ఉంటుంది. ఇది మనకు డబ్ల్యూడిజీ రూపంలో ఉంటుంది, అంటే సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ అండి. కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు ఆర్తిన్ సూపర్ అనేది కూడా. ప్రధానమైన సమస్య మనకు ఈ తామర పురుగు నివారించుకోవడానికి ఇందులో మనం చూసినట్లయితే పిప్రోనిల్ టెక్నికల్ ఐదు శాతం ఉంది, దాంతోపాటు మనకు అస్పేట్ కూడా ఉంది. కాబట్టి ఇది మనకు నల్లిని కూడా నివారించుకోవచ్చు, పేను బంక కానీ పిండి నల్లిని కానీ, దాంతోపాటు తామర పురుగు నివారించుకోవచ్చు. తెల్లదోమ మీద కూడా మనకు ఈ అష్టప్ అనే మందు పనిచేసే అవకాశం అయితే ఉంటుంది అస్పేట్ అనేది. కాబట్టి ఇది కూడా ఒక మంచి టెక్నికల్ అండి. అయితే మరి ఈ కాంబినేషన్ కనుక చూస్తే మనకు ఎక్కువ చూస్తే పై ముడత నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ మందును కనుక చూస్తే మనకు ఒక ఎకరానికి చూసినట్లయితే రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి ఒక ఎకరానికి వచ్చేసి. అదేవిధంగా ఈ ఇన్విక్టో చూస్తే మాత్రం ఎకరానికి వచ్చేసి నూట ఇరవై గ్రాములు, అంటే మీకు వచ్చేసి ఒక వంద లీటర్ల నీటికి చెప్తున్నాను మీకు, ఇవి రెండు కూడా ఒక వంద లీటర్ల నీటికి మనకు నూట ఇరవై గ్రాములు వాడుకోవాలి. అదే విధంగా ఇది వంద నుంచి నూట యాభై లీటర్లకు వచ్చి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. ఈ రెండు మందులు కాంబినేషన్ వాడితే మనకు పై ముడతను సమర్థవంతంగా నివారించుకోవచ్చు, తామర పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు, పేను బంకను కంట్రోల్ చేసుకోవచ్చు, పిండి నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు, తెల్లదోమను కంట్రోల్ చేసుకోవచ్చు, పచ్చదోమను కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఐదు రకాల రసం పీల్చే పురుగులను ఈ రెండింటి మందులతో మనం నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి వీటి యొక్క రేటు చూసినట్లయితే మార్కెట్లో చూసినట్లయితే మీకు మ్యాక్సిమం చెప్తున్నాను మీకు ఈ ఆర్తిన్ సూపర్ మీకు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మార్కెట్లోకి ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన మందు మనకు ఇన్విక్టో చూసినట్లయితే ఇది మనకు ఎకరానికి నూట ఇరవై గ్రాములు. దీని యొక్క రేటు చూసినట్లయితే మనకు ఒక ఎకరానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఓవరాల్ చూస్తే ఒక నాలుగు వందల యాభై వేసుకునేది ఒక మూడు వందలు వేసుకున్నా కూడా ఏడు వందల యాభై రూపాయలలో ఈ పై ముడతను మొత్తం టోటల్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇది మనకు మార్కెట్లో కొత్త టెక్నికల్ కాబట్టి త్వరగా మనకు రసం పీల్చే పురుగును నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక మంచి టెక్నికల్ ఇన్విక్టమ్ మరియు ఆర్తిన్ సూపర్ కాంబినేషన్ పై ముడత నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి కొంతమంది రైతులకు కింది ముడత సమస్య కూడా వస్తుంది. మరి కింది ముడత నివారించుకోవాలంటే వీటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి, అది కూడా మీకు తక్కువ రేట్లో, కాబట్టి దాని గురించి కూడా చెప్తాను. కాబట్టి వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మరి వీటితో పాటు మరొకటి చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలోనే ఎండూరర్ అండి. ఇలా టెక్నికల్ మనకు ఎక్సట్రాక్ట్ టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసి ఐదు పాయింట్ నలభై శాతం ఈసీ రూపంలో ఉంటుంది. ఈసీ అంటే మనకు ఎముల్సిఫైబుల్ కాన్సన్ట్రేట్ అంటాం. కాబట్టి ఇది కూడా ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మనకు ఎర్రనల్లి నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇట్లా మీరు కనుక కాంబినేషన్ వాడుకున్నట్లయితే ఒకటి పై ముడతను నివారించుకోవడానికి కొత్త మందు ఇన్విక్టో, దాంతోపాటు మీకు ఆర్తిన్ సూపరు, అదేవిధంగా ఎండూరర్, ఈ మూడు కాంబినేషన్లు కనుక మీరు వాడుకున్నట్లయితే కంపల్సరీ పై ముడత నివారించుకోవచ్చు. దాంతోపాటు మీరు కింది ముడతను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మేజర్గానైతే మనకు కింది ముడత సమస్య నేను చూసినట్లయితే ఎర్రనల్లి వల్ల వస్తూ ఉంటుంది.
ఎర్రలు నివారించుకోవడానికి మార్కెట్లో కూడా చాలా రకాల మందులు ఉన్నాయి. అందులో ఒక మంచి టెక్నికల్ ఎక్సెస్ ఆక్సిజన్ టెక్నికల్, ఇది కూడా ఒక మంచి టెక్నికల్. ఇది మనకు చాలా రకాల మందులలో కాంబినేషన్లో కూడా రావడం జరిగింది. ఇది ఒక మంచి కాంబినేషన్ కాబట్టి ఇది కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది ఎకరానికి చూసినట్లయితే చాలా వరకు రైతులకు ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. ఇది ఒక మీకు వంద లీటర్ల నీటికి వస్తూ ఉంటుంది. చిన్న చిన్న మొక్కలే కాబట్టి మనకు ఇప్పుడు మిరప పంటలో ఐదారు పంపుల కంటే ఎక్కువ పడది. అది కూడా మీరు తైవాన్ పంపుతో కొడుతూ ఉంటారు, కొంతమంది చేతి పంపుతో కొడుతూ ఉంటారు. కాబట్టి లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున ఈ మందును వేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చూపించిన పౌడర్లు కూడా మీకు లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున పౌడర్ కూడా కలుపుకొని వాడుకున్నట్లయితే సమర్థవంతంగా పై ముడతను కింది ముడతను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ మూడు కనుక రేట్లు చూసినట్లయితే ఇది మీకు ఎండూరర్ పావు లీటర్ వచ్చేసి ఒక ఐదు వందల వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు ఇన్విక్ట్ ఒక రెండు మూడు వందలు వేసుకున్నా కూడా ఇన్విక్ట్ ఒక మూడు వందలు ఉంటుంది. దాంతోపాటు ఆర్తిన్ సూపర్ ఒక నాలుగు యాభై ఉన్నట్లయితే మీకు టోటల్గా చూసినట్లయితే కూడా ఒక పన్నెండు వందల యాభై మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. పన్నెండు వందల యాభై మధ్యలో మీరు చూసినట్లయితే ఒక మంచి టెక్నికల్, అదేవిధంగా కొత్త టెక్నికల్ కాబట్టి ఎన్ని మందులు వాడినా కూడా మీకు పై ముడతను కింది ముడతను కంట్రోల్ చేసుకోకపోతే మాత్రం ఈ పై ముడతను కింది ముడతను నివారించుకోవడానికి ఒక మార్కెట్లో తక్కువ రేట్లో ఒక మంచి మందులు, అదేవిధంగా ఇవి మనకు మొక్కకు ఎలాంటి హాని కాకుండా మెత్తడి మందులు కాబట్టి మొక్క కూడా మంచి నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎండూరర్ అయినా కానీ, ఆర్తిన్ సూపర్ కానీ, ఇన్విక్టో కానీ ఈ మూడు కాంబినేషన్లో వాడుకోండి, ప్రధానమైన సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో చూసిన వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా వరకు రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఏమైనా సమస్యలు ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.